Good morning, welcome to Kruthika kitchen. ఈరోజు మీకు చూపిస్తాను మునక్కాడ టమాటో కర్రీ ఎలా చేసుకోనో చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ మునక్కాడ, టమాటో, ఉల్లిపాయలు అండ్ కొన్ని పచ్చిమిరపకాయలు, రెండు మూడు పచ్చిమిరపకాయలు అండ్ జీరా పొడి, ధనియాల పొడి అండ్ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఫస్ట్ మనము ఈ మునక్కాడను ఎయిటీ పర్సెంట్ అటు ఎయిటీ పర్సెంట్ వరకు వేగించుకోవాలి నూనెలో. ఓకేనా ఫ్రెండ్స్? నూనె ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు నూనె తీసుకు, ఎంత నూనె కొంచెం ఎక్కువ ఉంటే ఇది కర్రీ అనేది టేస్టీగా బాగా వస్తుంది. నూనెలో ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుంది. నూనె ఎక్కువ ఉన్నాయి, నూనె ఎక్కువ ఉంటే బాగుంటుంది, కానీ కొంచెం నూనె ఎక్కువ. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా దూరగా వేయించుకొని కొంచెం ఎయిటీ పర్సెంట్ వరకు అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో కొన్ని జీలకర్ర, ఆవాలు, కొన్ని జీలకర్ర ఆవాలు తీసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ఇప్పుడు ఉల్లిపాయలు కూడా కొన్ని వేసుకోవాలి. వేసుకొని ఇట్లా దూరగా కలుపుకోవాలి. ఉల్లిపాయ కొంచెం పింక్ కలర్లో వచ్చినాక మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? కూడా ఇంత వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం బాగా కలుపుకోవాలి. అలాగే దీంట్లోకి కొన్ని పచ్చిమిరపకాయలు, పచ్చిమిర్చి కూడా కొన్ని వేయించుకోవాలి. అలాగే దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం అంటే ఈ కారం సరిపడమని ఓకేనా ఫ్రెండ్స్? అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం జీరా పౌడర్ వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. మసాలా బాగా పట్టుకొని కొంచెం నూనె బయటకు వచ్చేంత వరకు ఆగాల. వాటర్ కూడా పోసుకోవాలి. సో రుచికి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకోండి. బాగా ఇది నూనె అనేది బయటకు వచ్చింది. నూటికి నూనె బయటకు వచ్చేదాకా ఈ మసాలాలు అనేది వేయించుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటో ముక్కలను వేసుకోవాలి. ఈ టమాటాలు టూ కానీ త్రీ కానీ అదే మనకున్న అంటే మనం వే మునక్కాయలు వేసుకునే క్వాంటిటీని బట్టి ఈ టమాటాలు అనేది కూడా వేసుకోవాలి. ఈ సన్నగా ఎంత సన్నగా తరుగుకుంటే అంత గుజ్జు అనేది బాగా వస్తుంది. ఈ టమాటాలు బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం బాగా టమాటాలు మగ్గేంత వరకు పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు టమాటాలు బాగా మగ్గేంత వరకు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. దీనికి మూత పెట్టి ఉంచుకోవాలి. టమాటా బాగా మగ్గిన తర్వాత మనం ఇప్పుడు ఫస్ట్ వేయించి పెట్టుకునే మునక్కాడలు దీంట్లో వేసుకోవాలి. వేయించుకొని బాగా కలుపుకోవాలి. మునక్కాడలకు బాగా ఈ మసాలా పట్టించ పట్టిన తర్వాత మనం దీంట్లోకి కొన్ని వాటర్ మిక్స్ చేసుకుందాం. ఇది కూడా మనకు గుజ్జు కొంచెం బాగా రావాలంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసిన తర్వాత ఈ మునక్కాడలు బాగా కొంచెం మగ్గేంత వరకు, ఓకేనా, మీడియం ఫ్లేమ్లో మనం మూత వేసుకొని ఉడికిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇట్లా మగ్గించుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడు బాగా కుతకుతలాడుతుంది. ఇలాంటి టైంలో ఇలా కుతకుతలాడుతున్నప్పుడు కొంచెం గరం మసాలా, అంటే కొంచెం అంటే కొంచెమే, మరీ ఎక్కువ వద్దు. అలాగే మనకు టేస్ట్ బాగా రావడానికి న్యాచురల్ కొబ్బరి పొడి వేసుకోవాలా. వేసుకొని బాగా కొంచెం కలుపుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, నాకైతే నోరు ఊరుతుంది.
ఇప్పుడు మన కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ ఫినిషింగ్ ఈ బాగా ముక్కలు ముక్కలు కట్ చేసుకున్న ఈ కొత్తిమీరను వేసి మనము కూరకు ఫినిషింగ్ ఇద్దాం. ఉండండి ఫ్రెండ్స్, సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేస్తాను. సూపర్, మునక్కాడ స్మెల్ ఎట్లా వస్తుంది అంటే సూపర్గా వస్తుంది. కొంచెం కొంచెం ఉప్పు తక్కువైంది, అది వేస్తే నెంబర్ వన్. చూడండి మన కర్రీ ఇప్పుడు రెడీ అయిపోయింది. ఈ మునక్కాడ మంచి శక్తిని ఇస్తుందండి. మునక్కాయలు మంచిగా తినండి, ముఖ్యంగా జెంట్స్ జెంట్స్ కోసం మంచి ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా తప్పకుండా కామెంట్ చేయండి ఎలా చేస్తారు ఏం కథ అని. ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే ఈ కర్రీ సూపర్గా వచ్చింది. నా అలాగే నా ఛానల్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్. ఇప్పుడు మన కర్రీని టేస్ట్ చూసి చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఎలా ఉంది ఏం కథ అనేది. ఇప్పుడు అన్నంలో కలుపుకొని వేడి వేడి అన్నంలో ఈ మునక్కాడ కర్రీని వేసుకొని తింటే నా సామిరంగా నెక్స్ట్ లెవెలే ఉండేది టేస్ట్. సూపర్, మునక్కాడ టేస్ట్ స్మెల్ తగులుతుంటే సూపర్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మునక్కాయ సూపర్.